ప్రతిపాడు నియోజకవర్గం మండలం తిరుమలి గ్రామంలో సాగునీటి బోరు సామాన్లను కొంతమంది దౌర్జన్యంగా రాత్రి సమయంలో దొంగలిస్తుండగా అడ్డుపడిన దళిత మహిళలపై జరిగిన దౌర్జన్యాన్ని నిరసిస్తూ సిపిఐ ఎంఎల్ వినోద్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం ఏలేశ్వరం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు రాత్రి సమయంలో భోరు సామాన్లు దొంగలించిన వ్యక్తులను వెంటనే అరెస్టు చేయాలంటూ నినాదాలు చేపట్టారు అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు విచారణ జరిపి బాధితులకు న్యాయం చేస్తానని తహసీల్దార్ తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాలను విస్మరిస్తూ బుదానా కోర్టు కేటాయించిన పదకొండు ఎకరాల భూమిపై హైకోర్టు ఆర్డర్ ఉన్నప్పటికీ భూస్వాముల ప్రోత్ఫలంతో కొందరు వ్యక్తులు దౌర్జన్యానికి పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు వ్యవసాయ సామాగ్రి చోరీ పొలంలోని భోరు పైపులు సబేర్స్బుల్ మోటర్ను బలవంతంగా పీకుపోయి సుమారుగా నలభై వేల విలువైన ఆస్తి నష్టం కలిగించారని తెలిపారు పొలంలో పనిచేసుకునే దుమ్మేటి లక్ష్మి బొండడ పార్వతి అనే మహిళలను దూషిస్తూ వారిపై భౌతిక దాడికి ప్రయత్నించారని అన్నారు ఫిర్యాదు చేసి నలభై ఎనిమిది గంటలు గడిచినా నిందితులను అరెస్ట్ చేయకపోవడంతో బాధితులు మనస్తాపానికి గురై సోమసిల్లి సొమ్మసిల్లి పడిపోగా వారిని ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారన్నారు నిందితులు వరుపుల వీరబాబు సత్యబాబు రాజా మరియు వారిని ప్రోత్సహించిన వాగు గుణేశ్వరరావుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని సందర్భంగా డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సిపిఎం ఎమ్మెల్ దళిత మహిళ జిల్లా నాయకురాలు గండేటి నాగమణి గిరిజన సంఘం నాయకులు సోమల కుసల నాగులపల్లి అర్జుడు దళిత సంఘం మహిళలు బాధితులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు మాకు మరి మేము అక్కడ ఒక అబ్బాయిని ఎట్లేమండి మరి బోరు కట్ట వేయడానికి అతను బోర్ వేయడానికి వెళ్తే ఇది లోపల బోర్లు కొట్టాలి కట్ట చేసి తీసేస్తున్నారు అండి బాబు ఇలా చేస్తున్నారు అంటే ఆయన మీద తిరగబడితే మాకు ఫోన్ చేశారండి ఫోన్ చేస్తే నలుగురు ఐదు రిమేమండి వెళ్తే అలా మా కులం పేరుతో చెప్పి చిట్టి మేము ఎలా బెరగట్టాలో మాకు అని మా బీపీలు సుగర్లు డౌన్లు అయిపోయి హాస్పిటల్ పాలైపోయాం నేను హాస్పిటల్ నుంచి వచ్చానండి ఒక ఆవిడ హాస్పిటల్ అని ఉంది అది పడిపోతే మన బురకాయి దెబ్బలు దగ్గర మరి పరిస్థితిలో ఉన్నాము మాకు న్యాయం తీర్చాలని మరి నాయక నాయ నాయకతలకు మేము చెప్పుకుంటున్నామండి మరి మాకు మరి రెండు వేల పదహారులో వచ్చారని మరి అప్పటి నుంచి మేము వ్యవసాయం చేసుకుంటున్నామండి ప్రతిసారి వారానికి ఒకసారి మీద దాడి చేయడమేనండి అయినా ప్రతిసారి ఆయన దాడి చేడు మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళమని దాడి చేయడం పోలీస్ స్టేషన్కి వెళ్ళవండి మాకు ఈ పరిస్థితి అని మాకు మా నాయని తీర్చాలని మరి ఆయన అరెస్ట్ చేయాలని మరి మిమ్మల్ని అధికారాన్ని మేము కోరుకుంటున్నామండి నా పేరు గంటే నాగమణి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా జిల్లా మహిళా సంఘ కార్యదర్శిని మరి ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు దగ్గర ధర్నా చేయవలసిన పని ఏంటంటే మరి తిరుమాలి భూదానం భూము మేము గత ఎనిమిది సంవత్సరాల్లో మేము అందులో మేము పైకి చేయడం జరిగింది తర్వాత భూదానం బోర్డు కూడా మాకు ఇవ్వడం జరిగింది మరి మేము అందులో వ్యవసాయం కూడా చేయడం చేసాము పొలం పెట్టాము అప్పుడు మరి తనకు ఎటువంటి సంబంధం లేదనేసి ఆ రోజు అందులో ఉన్న బోర్ విషయంలో మాకు సంబంధం లేదనేసి తన పక్కకు తప్పుకున్నాడు ఈ రోజు మరి రైతు ప్రోత్సాహంతో మా వ్యవసాయం చేసి పిల్లోడు రాత్రి అక్కడికి బోర్ని బోరు అని వెళ్తే ఆ రాత్రి మీద మొన్నేమో ఫీజులు లాగేశారట పీజీలు లాగేస్తే పీజులు ఎవరు లాగేశారు తమ్ముడు అని అడిగి అడిగితే వీజులు ఎవరు లాగేసాడో మాకు దానికి ఆపలా పెట్టి పెట్టి మాకు సంబంధం ఏంటి అనేసి చెప్పడం జరిగిందండి మరి నిన్నటి రాత్రి పిల్లోడు మరి వ్యవసాయానికి నీరు పెడదామని వెళ్ళేటప్పటికి ఈ పిల్లోడు వెళ్ళేటప్పటికే బోర్ ఇప్పేసేసి మరి తో ఈ పైపులు కట్ట లాగేస్తున్నారంట లాగేస్తుంటే మరి వీజులు లాగేయడానికి మాకు సంబంధం వాళ్ళు మరి బోర్ ఎందుకు ఇప్పేస్తున్నారు అనేసి అంటే ఆ రాత్రి మీద ఆ పిల్లోడిని చంపడానికి కూడా ప్రయత్నించారట ప్రయత్నించినప్పుడు మరి మమ్మ నా ఒంటిమే మీద చేస్తే మరి బాగోదు మీరు పద్ధతిగా మాట్లాడుతున్నారు కాబట్టి మీరు పద్ధతిగా చెప్పండి అనడం జరిగింది జరిగితే ఈ ఎప్పుడైతే ఈ పిల్లవాడు రివర్స్ అయ్యాడో వాళ్ళు వెనక్కి తగ్గి తగ్గిన తర్వాత ఈ పిల్లవాడిని నోటుకు వచ్చిన బూత్లు కూడా తిట్టి వెళ్ళడం తిట్టడం జరిగింది ఈ లోపల మరి అక్కడ ఆ చేకి సంబంధించి తిరుమల ఉన్న మహిళలు కూడా అక్కడికి వెళ్ళి అడిగితే మరి ఆ మహిళలు కూడా కులం పేరు పెట్టి నానా బూతులు తిట్టడం జరిగింది మీరు ఏం చేయగలుగుతారు నన్ను అనేసి మరి గతంలో దానికి సంబంధం లేనప్పుడు ఈ రోజు మరి ఆయన్ని ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో వీళ్ళందరి మీద తగిన చర్యలు తీసుకొని బోరు ఎవరైతే లాగేశారో భూదానం భూమిలో ఉన్నది అది పేదోళ్ళకి దక్కవలసింది పేదోళ్ళకి హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన దాంట్లో అతను ఎందుకైతే పాల్పడి మరి ఇంత దారుణంగా రాత్రి రాత్రి మీద సంబంధం లేని దాని మీద ఆయన ఎందుకైతే బోరు తీసేశాడో ఆయనకి ఎవరైతే ప్రోత్సాహించారో వీళ్ళందరి మీద పోలీస్ స్టేషన్ కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కనీసం ఇరవై నాలుగు గంటలు జరిగినా మరి ఆ తప్పు చేసిన వాళ్ళని ఇప్పుడు మరి పోలీసులు ఏలాసరం పోలీస్ స్టేషన్ వారు వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోకపోవడం జరగలేదు తర్వాత వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చి మీరు చేసేదనేసి కంప్లైంట్ వచ్చింది అది ఊటుదా నిజమా కనీసం పోలీసు వారు కూడా మరి బోరిఫికేషన్ దాని దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది చూడడం జరిగింది అయినా సరే ఇప్పటికొచ్చి వచ్చి వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోలేదు అలాగనే మరి తహసీల్దార్ వారికి విన్నమించుకుంటే నేను ఎంక్వైరీ చేస్తాననేసి ఆయన వెళ్ళిపోయాడా తప్ప మరి ఎస్ఐ గారు కూడా ఇక్కడ ఉండి ఫోన్ చేసి ఇలా జరిగిందంట మరి మీరు దేని మీద చర్య తీసుకోపోవడం కారణం ఏంటని కూడా ఆయన అడగలేదు అడగంట మేము నేను ఎంక్వైరీ చేస్తాననేసి ఆయన డ్యూటీ మీద ఆయన వెళ్ళిపోయారు మరి దీన్ని మీరు ఆలోచించి దీన్ని ఎవరైతే అన్యాయానికి పాల్పడ్డారో వాళ్ళని తక్షణం మరి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ లో పెట్టకపోతే ఇంకా ఈ ఉద్యమం ఇంకా తీవ్రత అవుతుంది అనేసి మేము తెలియజేస్తున్నాం